రాజమండ్రి మహానాడులో ఒక సూపర్ సిక్స్ పేరుతోటి మహిళలకు కానీ, యువతకు కానీ, అలాగే రైతులకు కానీ, బీసీలకు కానీ ఒక కంప్లీట్గా పూర్ టు రీచ్ అనే ఒక హోలిస్టిక్ అప్రోచ్తో బ్రాడ్గా తీసుకున్న మేనిఫెస్టో మేము ఈ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతోటి ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంటే ఎక్కడికెళ్ళా కూడా బ్రహ్మాండమైన స్పందన వస్తూ ఉంది. మరి ఆ స్పందన చూసి తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త పల్లవి ఎత్తుకున్నారు. మేమేదో స్కీమ్స్ ఇస్తుంటే డబ్బులు ఎక్కడా దీనికి, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని చెప్పి చంద్రబాబు గారు అన్నారు ఇప్పుడు దాకా. మరి మాకంటే ఇంకా బెటర్ స్కీమ్స్ ఇస్తామని చెప్పని చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు. చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ వెల్ఫేర్ స్కీమ్స్కి వ్యతిరేకం అని చెప్పి ఆయన కొత్త పల్లవి పాడుకుంటున్నారు. పాపం ఆ అమాయకుడు ఆయన తెలియంది ఏంటంటే చరిత్ర ఒకసారి చూసుకోవాలి. ఈ రాష్ట్రం కాదు దేశంలోనే సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యులు నాంది పలికింది అన్న ఎన్టీఆర్ గారు, తెలుగుదేశం పార్టీ. ఈరోజు మనం చెప్పుకుంటున్న సంక్షేమ పథకాలకి ఆ రోజు సంచలనాత్మకంగా స్టార్ట్ చేసింది అన్న ఎన్టీఆర్ గారు. ఇప్పుడు వస్తున్న పథకాలు ఇంతకంటే బెటర్గా, ఇంతకంటే ఇంకా మెరుగ్గా, ఇంతకంటే ఎక్కువ మందికి చెందే విధంగా తెలుగుదేశం పార్టీ దానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారికి ఎలా సంక్షేమ కార్యక్రమాలు బెటర్గా అమలు చేయాలో తెలుసు. అంటే అప్పులు చేసి కాదు, ఒక పక్క సంపద సృష్టించాలి, ఆ సృష్టించిన సంపదని పేదవాళ్ళకు పంచాలనేది తెలుగుదేశం పార్టీ విధానం. ఈరోజు దానికి ఒక ఉదాహరణ హైదరాబాద్. ఈరోజు హైదరాబాద్ యొక్క ఇన్కమ్ ఏంటో మనం చూస్తూ ఉన్నాం. అది ఆ గ్రోత్ అయింది కాబట్టి హైదరాబాద్ అంత ఇన్కమ్ వచ్చింది. అలాగే ఒక కియా మోటార్స్ మనం అనంతపూర్లో తేగలిగితే దానివల్ల వచ్చే ఆదాయం ఎంతో మనం ప్రత్యక్షం చూస్తూ ఉన్నాం. అలాగా పది పరిశ్రమలు ఈ జీడిపి పెంచుకుంటే మనకు ఆదాయం పెరుగుతుంది, ఇంకా ఎంతకంటే బెటర్గా సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవచ్చు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నిన్న ఏదైతే వాలంటీర్స్ మీటింగ్లో కూడా ఆయన ఏమాత్రం కూడా మొహాటం లేకుండా ఒక ప్రభుత్వానికి అధినేతగా ఉండి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వాలంటీర్లు మీరు పార్టీ కార్యకర్తలాగా పనిచేయండి, మీరే నా సైన్యం, మీరే నా వీళ్ళు అని చెప్పని చెప్తా ఉన్నారంటే ఆయన యొక్క యాటిట్యూడ్ ఏంటో అర్థమవుతా ఉంది. ఎలాగైనా సరే అరాచకాలు సృష్టించైనా సరే, లేకపోతే దొంగ ఓట్లు వేయించుకునే సరే, లేకపోతే law and order problem create చేసినా సరే మళ్ళీ అధికారంలోకి రావాలి అన్న ఒక తపన తప్ప ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజల మన్ననలు పొందాలి, వాళ్ళ యొక్క ఆశీస్సులతో మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే యొక్క ఆలోచన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. త్వరలోనే బై బై జగన్ అని చెప్పే రోజు రాబోతుందని చెప్పి కూడా మీకు మనం చేస్తూ ఉన్నాం.